అందరికీ నమస్కారం అండి. స్వాగతం సుస్వాగతం మన ఛానల్కి. ఈ వీడియోలో ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరము జనవరి పద్నాలుగు బుధవారం రోజున Bhogi పండుగ సందర్భంగా ఈ రోజున Bhogi మంటలు అనేవి ఎప్పుడు వేసుకోవాలి, Bhogi స్నానం అనేది ఎప్పుడు చేయాలి, పిల్లలకి ఈ రోజున Bhogi పండ్లు ఎప్పుడు ఏ సమయంలో పోయాలి, అలాగే బొమ్మల కొలువు ఏ సమయంలో పెట్టుకోవాలి, గోదాదేవి కళ్యాణం పూజ చేసుకోవడానికి శుభ సమయాలు ఎప్పుడు, ఇలాంటి మరెన్నో విషయాల గురించి అలాగే Bhogi పండుగ యొక్క విశిష్టత గురించి కూడా ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడడానికి ప్రయత్నం చేయండి. అప్పుడే మీకు పూర్తి సమాచారం అనేది మీకు క్లియర్గా అర్థమవుతుంది. భుగ్ అనే సంస్కృత పదం నుంచి Bhogi అనే పదం వచ్చిందని మనకి చరిత్ర ద్వారా తెలుస్తుందండి. భోగం అంటే సుఖం. పురాణాల ప్రకారం చూసుకున్నట్లయితే శ్రీ రంగనాథ స్వామిలో గోదాదేవి లీనమై భోగాన్ని పొందిందని, దానికి సంకేతంగానే Bhogi పండుగ ఆచరణలో వచ్చినట్లు పెద్దలు చెప్తారు. మరో కథనం మేరకు శ్రీ మహావిష్ణువు వామనుడి అవతారంలో వచ్చి బలిచక్రవర్తిని పాతాళంలోకి తొక్కింది కూడా Bhogi రోజునే. ఇంకోవైపు చూసుకుంటే ఇంద్రుడు పొగరును అణచివేస్తూ గోవర్ధన పర్వతం ఎత్తిన పవిత్రమైన రోజు కూడా Bhogi రోజే అని పెద్దలు చెప్తారు. అంతేకాదు, రైతుల కోసం ఈశ్వరుడు నందిని భూమికి పంపిన పవిత్రమైన రోజుని Bhogi రోజు అని, అందుకే ఈ రోజుని Bhogi పండుగ జరుపుకుంటారు. ఇంత విశిష్టమైనటువంటి Bhogi పండుగ ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఎప్పుడు వచ్చింది అంటే జనవరి పద్నాలుగు బుధవారం తేదీన వచ్చిందండి. Bhogi మంటలు, Bhogi స్నానము చేయవలసినటువంటి శుభ సమయం చూసుకున్నట్లయితే ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషం లోపు. Bhogi రోజున నిర్వహించేటువంటి గోదా రంగనాథ స్వామి పూజా కళ్యాణము శుభ సమయం చూసుకుంటే ఉదయం తొమ్మిది గంటల ఒక్క నిమిషం నుంచి ఉదయం పదకొండు గంటల నలభై నాలుగు నిమిషం లోపు. Bhogi పండ్లు పోయవలసినటువంటి శుభ సమయం చూసుకున్నట్లయితే కనుక సాయంత్రం ఐదు గంటల నలభై ఐదు నిమిషంల నుంచి రాత్రి ఏడు గంటల పది నిమిషం లోపు. బొమ్మల కొలువు పెట్టుకోవటం కోసము శుభ సమయం చూసుకున్నట్లయితే కనుక సాయంత్రం ఐదున్నర నిమిషంల నుంచి రాత్రి ఏడు గంటల ఇరవై నిమిషం లోపల మంచి శుభగడియలు అనేవి ఉన్నాయండి. కనుక బొమ్మల కొలువు పెట్టుకునేటువంటి ఆనవాయితీ ఉన్నవారు ఈ సమయంలో బొమ్మల కొలువుని పెట్టుకోవచ్చు. సో ఇదండి ఈరోజు వీడియో. ఇంకొక మంచి వీడియోతోటి మేము మళ్ళీ కలుస్తాను. ధన్యవాదములు. సర్వేజనా సుఖినో భవంతు. జై శ్రీమన్నారాయణ.